వదినా.
ఆ, రా సబితా.
పనైందా ఆంటీ?
అయింది.
మొన్న నేవీ బ్లూ సారీ ఉంది కదా, ఇస్తావా కొంచెం?
చెప్పు సబితా. ఆ, ఆ, ఆ. ఆ, తీసుకొస్తా. లేట్ నైట్ వచ్చా కదా, ఉతకలేదు కాస్త ఉతుక్కోవా?
దాందే ఉందిలే, నేను ఉతుక్కుంటాలే.
ఉతుక్కుంటాలే అంటుంది, ఇచ్చుడే ఎక్కువ అంటే.
అవును వదినా, మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది కదా, ఇస్తారా?
ఆ, ఆ, తీసుకొస్తా తీసుకొస్తా. కుట్లు తీసేసాను, కాస్త కుట్లు వేసుకో. ఉం?
సరేలే వదినా. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా?
ఆ, అవునవును, తెస్తా ఉన్నా. స్టడ్ పోయింది, నీ దగ్గర ఉంటే కదా పెట్టుకో. ఆ? ఫంక్షన్ కదా, స్టడ్ పోయింది.
నెక్లెస్ ఉందా?
ఆ.
ఏందే అడగంగానే నెక్లెస్ కూడా తెచ్చేసినావా? ఏందమ్మా నువ్వు మరీను, ఏదో చీర అడకపోవడానికి వచ్చినావంటే ఓకే అనుకున్నా, మగ్గం వరకు బ్లౌజ్ అడిగినావు సరే పోనీ అనుకున్నా, మళ్ళీ ఇయర్ రింగ్స్, ఇప్పుడు ఏంటిది ఏకంగా నెక్లెసే.
బానే ఉంది కథ. మీ కోడలే ఇవన్నీ నిన్న నా దగ్గర నుంచి తెచ్చుకుంది తెలుసా? ఇంక ఇచ్చింది కాకుండా మడత ఉతకబెట్టలే, ఉతకలేదు, మడతలేదు, ఏం లేదు.